ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అంచనా ఎటు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజ్ ఒంగోలు కోడెలు అయితే ఉన్నాయి. ఎన్ని పాల కోడే అవతలది?
ఇది రెండు వేసింది, ఇది ఎలా
ఇది పాల పాల కోడెనంట, అవతలదేమో రెండు పాల కోడెనంట.
ఇది పోయింది మన
ఇది ఇంతకుముందే సేల్ అయిందంట, ఇంకా వేసలేదా పళ్ళు? ఇది ఎట్లా రేటు ఎంత పోయింది?
ఏలే
ఇది ఒక లక్ష ఇరవై వేలకైతే సేల్ అయిపోయిందంట, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
లక్ష ఇరవై పోయింది.
అది
అది రెండు వేసింది.
అది రెండు పళ్ళు. ఏం రేటు చెప్తున్నావు? అది
అది దీని రేట్ అమ్మాల.
అదే రేట్ వస్తే అమ్ముదాం అనుకుంటున్నావు, లక్ష ఇరవై వేలకే.
అది ఇటాటు రెండు వేలు ఇటాటు కూడా తమ్ము.
అటు ఇటు అయితే ఇస్తావు. మన ఊరేది పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లాకు చెందిన నీలకంఠ భీమున్ వివి.
పుల్గర్జల భీముడు
ఎవరికైనా అవసరం పోతున్నాయా పని గిట్లా?
పోయి పని పోయినా రైతు కొట్టినా మనం రాత్రి ఎత్తుకొచ్చాము మనం.
పని అయితే పోతున్నాయంట, గ్యారెంటీ అట. పనికి మాత్రం అవసరం అయితే పని కట్టుకొని కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. భీముడు నెంబర్ చెప్పు.
Nine seven zero four two zero five one double zero.
Nine seven zero four two zero five one double zero. ఎంత ఉంటాయి హైట్ ఇవి? అరవై సైజు ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే ఈయన మంచి బిగ్ సైజు ఉన్నాయి. ఇవి రెండు పళ్ళు, ఇది ఒక పళ్ళు, కానీ ఇప్పుడే సేల్ అయిపోయిందంట. ఇది ఏ ఊరు వాళ్ళు కొనరు? ఇది కర్నూలు జిల్లా, కర్నూలు వాళ్ళు అయితే కొన్నారట ఫ్రెండ్స్. దానికి కూడా రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.